Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మాసుమాన్దొడ్డి గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది. రెండు కూడా మరి పళ్ళ విషయానికి వస్తే మలపులలో ఉన్నాయని చెప్పారు. అలానే మరి చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో, ఎద్దుల బండి కానివ్వండి, సేద్యపు పండ్ల భరోసా కూడా. అలానే మరి వీటి రేటు వచ్చేసి నైంటీ ఎయిట్ థౌజండ్ తొంభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. మరి ఇందులో కూడా ఎద్దులను కానీ ఎద్దుల పనితీరు చూశాక బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు కొద్దిపాటి. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ వారి కోసం మీకు స్క్రీన్ పై వారి నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది, రైతు నెంబరు. నెంబర్కు ఫోన్ చేసి మరి రైతు దగ్గర మరికొన్ని వివరాలు అయితే సంప్రదించండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.